అందరికీ నమస్కారములు. ఈరోజు మన నిత్యసురభి చారిటబుల్ ట్రస్ట్ మన పుట్టినిల్లు ఆశ్రమంలో వీళ్ళంతా ట్యూషన్కి వస్తూ ఉంటారు ఈవినింగ్, అంటే సాయంకాలము సంధ్యా సమయము ఫ్రీ ట్యూషన్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ పిల్లలు వచ్చేసి రెండో క్లాస్ నుంచి మూడో క్లాస్ నుంచి వాళ్ళ ఇష్టం, అంటే రెగ్యులర్గా వచ్చే వాళ్ళు వస్తారు, కొంచెం రెగ్యులర్గా వస్తారు. కానీ వీళ్ళు ఎక్కువ వరకు చిన్న పిల్లలు ఇంకా వచ్చేవాళ్ళు స్నాక్స్ కోసమే కదా వచ్చేదే. సరే, స్నాక్స్ కోసం వస్తారు.
లేదు మేడం.
సరే దివ్య, దివ్య నువ్వు ఏం చేస్తావు ఇప్పుడు? దీన్ని ఏం ఏం చెప్పాలనుకున్నావు?
పెన్ రాస్తే అయిపోతుంది, పండ్లు తింటే అయిపోతాయి. కానీ నేను రేపు చదువుకొని ఉద్యోగం తెచ్చుకుంటే మరొకరికి ఇలాంటివి ఇవ్వచ్చు.
మళ్ళీ సరే, నువ్వేం ఏం పట్టుకున్నావు?
బిస్కెట్.
ఏమి బిస్కెట్ నుంచి ఏం చెప్తావు?
బిస్కెట్ తింటే అయిపోతుంది, నా చదువు మధ్యలో ఆపదు.
చదువు ఎప్పుడు ఆగిపోదు, బిస్కెట్ అయిపోతాయి కానీ చదువు ఆగిపోదు, చదువుకుంటుంటే చదువు వస్తుంది.
జ్యూస్ తాగితే అయిపోతుంది, చదువు అయిపోయేది ఏంటి మేడం? నా చదువు అయిపోకుండా ఉండడానికి.
చదువు ఇప్పుడు అయిపోతుందా?
అయిపోతుంది మేడం.
చదువు ఎప్పటికైనా అయిపోతుందా? ఇప్పుడు ఒక పద్యం చదువుకుంటావు, చదువుకొని ఒప్ప చెప్తావు, ఒప్ప చెప్పినప్పుడు ఆ పద్యం అయిపోతుందా?
అయిపోతుంది మేడం.
అయిపో ఆ పద్యం ఇంకొకరితో ఈ పిల్లకి నేర్పిస్తావు, ఈ పిల్ల మళ్ళీ పద్యం చెప్తుంది, అయిపోతుందా?
అయిపోతుంది మేడం.
అయిపోదు.
అయిపోతుంది.
ఎప్పటికీ అయిపోనిది, ఎన్నటికీ తరగనిది ఏది అంటే అది ఒక విద్య మాత్రమే, చదువు మాత్రమే. అందుకే చిన్న పిల్లలు సరే ఇప్పటి నుంచి మీరు ట్యూషన్కి వచ్చేది స్నాక్స్ కోసం వస్తారా, దేనికోసం వస్తారా?
చదువుకోవడానికి మేడం.
చదువుకునేకే వస్తారా? నిజంగా చదువుకునేకి వస్తారా?
మేడం చదువుకునే.
నాకు ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే చిన్నపిల్లలు ఎవరైనా స్నాక్స్ అంటే ఇష్టపడతారు, తినాలనుకుంటారు, మామూలే. కానీ క్రమేణా వీళ్ళు ఇప్పుడు మార్పు వచ్చింది వీళ్ళలోన. అందుకని వీళ్ళు ఎంత బాగా చెప్పారో చూడండి ఒక మెసేజ్గా. ఇది అందరికీ చిన్న పిల్లలందరూ తెలుసుకొని బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం. అమ్మా నాన్నలు చెప్పినట్టు వినండి, టీచర్స్ చెప్పినట్టు వినండి, అందరూ బాగుండాలి. మీ నిత్యసురభి డాక్టర్ ఎస్ నిర్మలా మురళి.